రాష్ట్ర వ్యాప్తంగా అవతరణ దినోత్సవ సంబురాలు అంబరాన్నంటాయి. రాష్ట్ర సంస్కృతికి అద్దం పట్టేలా వేడుకలు సాగాయి. ప్రధాన కూడళ్లలో జనం బతుకమ్మ, బోనాలతో ప్రదర్శనలు నిర్వహించారు. కళాకారుల ఆటపాటలతో అలరించారు. రాష్ట్ర సాధన కోసం అసూలు బాసిన అమరవీరుల త్యాగాలను స్మరించుకున్నారు.
రాష్ట్ర ద్వితీయ ఆవిర్భావ వేడుకలు వైభవంగా జరిగాయి. వరంగల్ జేఎన్ఎస్ మైదానంలో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు మంత్రముగ్ధులను చేశాయి. వేడుకలకు హాజరైన ఎంపీ సీతారాం నాయక్, ఎమ్మెల్యే ఆరూరి రమేష్ జానపద గేయానికి నృత్యం చేశారు. తెలంగాణ పోరాటం, కేసీఆర్ పాలనపై ఏర్పాటు చేసిన లేజర్ షో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
తెలంగాణ ఉద్యమ ప్రతి సందర్భంలా పోరుగల్లు హోరుపతాకై కలబడింది. అది ఏకశిలా శిల్పమంత స్వచ్ఛమైన పోరాటం. సమ్మక్క సారలమ్మల ధిక్కార బావుట యావత్ తెలంగాణలా రెపరెపలాడింది. తెలంగాణ మట్టి పులకించింది. స్వరాష్ట్ర సాధనతోనే పంచభూతాలు నాట్యమాడినాయి. 4.5 కోట్ల గుండెల్లా గుడిగంటలు మోగినాయి. జై తెలంగాణ.
కరీంనగర్ సర్కస్ మైదానంలో జరిగిన వేడుకల్లో చిన్నారులు చేసిన జానపద, కూచిపూడి నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. మహిళా ఉద్యోగులు దాండియా ఆటలు ఆడగా మహిళా కార్పొరేటర్లు మ్యూజికల్ ఆటల పోటీల్లో పాల్గొన్నారు. బాణసంచా పేలుళ్లు మంత్రముగ్ధులను చేశాయి.
ఆత్మదీపం అంతరాత్మరూపం సిరికాంతుల నొసగు తల్లి నీ దర్శనం, భక్తి భావం నింపు నిత్య జీవం, నీ కరుణా కటాక్షమే మా జీవనం.
నల్గొండ ఎన్జీ కళాశాల వేదికగా సాగిన వేడుకలు ఆకట్టుకున్నాయి. జయ జయ హే తెలంగాణ గీతానికి చిన్నారులు చేసిన నృత్య రూపకానికి ప్రేక్షకులు కరతాళ ధ్వనులతో అభినందించారు.
తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం.
నిజామాబాద్ కలెక్టరేట్ మైదానంలో తెలంగాణ ఉద్యమ రూపకం, ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలతో కూడిన నృత్య రూపకం పలువురిని ఆకర్షించింది. కలెక్టర్ యోగితారాణా కూతురు ప్రదర్శించిన శాస్త్రీయ నృత్యం అలరించింది.
వేళకు తప్పక వచ్చెదా పట్టుకు గట్టిగాను కృష్ణ మునుపటి వేళ.
సంగారెడ్డి అంబేద్కర్ స్టేడియంలో ఉత్సవాలు అట్టహాసంగా సాగాయి. మైసూరుకు చెందిన రెవన్న కంసాలి జానపద నృత్యం, శ్రీమతి సత్కాల భారతి చేసిన తెలంగాణ సాంప్రదాయ కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. రంగారెడ్డి జిల్లా వికారాబాద్లోని బ్లాక్ మైదానంలో వేడుకలు కన్నుల పండువగా సాగాయి.